నా పెన్నోబిలం లక్ష్మీ నరసింహ స్వామి విజిట్ సెకండ్ వీడియోకు స్వాగతం అండి. ఇదిగో పెన్నోబిలంలో మేము దక్షిణ వైపు వచ్చాము. ఇక్కడ చాలా చాలా అసలు ఆ పచ్చని చెట్టుతో కలకలాడుతుంది. కొంచెం ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఆకులు రాలిపోయాయి, అయినా పర్వాలేదు, బాగుంది లొకేషన్. ఇక్కడ పెన్నా పెన్నా నది ఒడ్డున ఉందన్నమాట ఇది లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం. సూపర్ గా ఉంది అసలు. గోపురాలు అబ్బబ్బబ్బబ్బబ్బ నాయన స్వామి, నాకు నిజంగా మనసు కమనీయంగా రమణీయంగా ఉంది అసలు. ఈ లోకం ఈ లొకేషన్ చూస్తా అంటే నిజంగా అక్కడి నుంచి రావాలనిపించలేదు. ఇప్పుడు మా నాన్న నేను వచ్చాము, ఇంకా భక్తులు కూడా అక్కడక్కడ ఉన్నారు కొద్దిమంది. మేము మొత్తం అక్కడ యాభై నుంచి నూరు మంది పైన భక్తులు వచ్చారు. కొంతమంది కార్లో దిగుతున్నారు, కొంతమంది అక్కడ ఇంకా సాయంత్రం వేళ ఇంకా ఎక్కువ ఫుల్ అవుతారు అన్నమాట జనాలు. ఇక్కడ చూడండి కోతులు చూడండి, కోతులు కుక్కలు, నిజం భలే లొకేషన్ అండి. అక్కడ అది కోతి. ఈ కోతులు మాత్రం జర జాగ్రత్తగా ఉండాలండి. మనం టెంకాయ కొట్టగానే ఆ కవర్ని జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే ఎత్తుకొని పోతాయండి పైకి. ఎందుకంటే కడపాతను వాడికి తినాలని. నిజంగా అసలు చాలా రోజుల తర్వాత మేము ఇక్కడ లక్ష్మీ నరసింహ ఆలయం లక్ష లక్ష్మీ నరసింహ ఆలయాన్ని నేను దర్శించడం చాలా ఆనందంగా ఉందండి. అక్కడ ఇంకా దర్శనం చేసుకోలేదు, ముందు లొకేషన్ చూపిస్తానని నేను వీడియో తీసుకున్నాను. అక్కడ టెంకాయ కొట్టి లక్ష్మీ నరసింహ దర్శనం చేసుకున్నప్పుడు మీకు వీడియో నేను గుడి అంతా చూపిస్తాను. ఇప్పుడు మన పచ్చ లొకేషన్ చూస్తామండి. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ కొంచెం అదే మీకు అన్ని చూపిస్తానండి. పచ్చని పొదలు, కొంచెం వానాకాలం అయితే మంచి పచ్చని పొదలతో కలకలలాడుతుంది. ఇంకా వసంతోత్సవం వస్తుంది కాబట్టి ఉగాది దగ్గరికి వచ్చేవారికి ఈ చెట్లను చిగురిస్తాయి, చాలా పచ్చగా సూపర్ గా ఉంటుంది అసలు లొకేషన్. అదిగా సూపర్ సూపర్ అసలు మీకు అది చూపిస్తాను. అదా పెన్నా అనమాట. నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు ఈ పెన్నా అంతా ఎక్కువ నిండి నీళ్ళతో నిండిపోతుంది. ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి కొద్ది కొద్దిగా ప్రవహిస్తా ఉంది అనమాట, కొద్ది నీళ్ళతో. అదిగా అవన్నీ మీకు చూపిస్తా ఉన్నానండి. చూడ చాలా అసలు నిజంగా పెన్నాన ఒడ్డున లక్ష్మీనరసింహ స్వామి ఆలయం ఆలయం వెలవడం వెలచడం నిజంగా చాలా అదృష్టం అండి. ఇక్కడ అనేక మంది కొన్ని వందల వేల మంది లక్షల్లో ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ కోనేరు కోనేరు కూడా ఉందండి, కోనేరు కూడా ఉంది. ఒకప్పుడు చాలా వైభవపేతంగా ఇక్కడ లక్ష్మీనరసింహ ఆలయంలో జనాలు ఉండేవారు. చాలా చాలా అసలు సత్రాలు కొన్ని పదుల సంఖ్యలో సత్రాలు ఇక్కడ ఉన్నాయి. చాలా జ జనసమయం ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ కిటకిటలు ఆడుతూ ఉంటాయి సత్రాలన్నీ. ఇక్కడ చూడండి, అబ్బబ్బబ్బబ్బా ఈ లొకేషన్ చూస్తా అంటే నిజంగా భలే మంచి రోజు, పసందైన రోజు. ఆ లక్ష్మీ ఆలయం సన్నిధిలో నిజంగా ఈ లొకేషన్ చూస్తా అంటే నిజంగా చూడ ముచ్చటగా వస్తుంది, మనసు అంతా ఆహ్లాదంతో మునిగిపోతుంది, ఆనందంతో. మీరు కూడా ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు ఈ లక్ష్మీ ఆలయాన్ని సందర్శించండి. అక్కడ మీకున్న మనశ్శాంతి లభిస్తుంది, మీకు చాలా ఆనందం కలిగిస్తుందండి. ఇక్కడ చూడండి గుడి చూడండి, ఇక్కడ వచ్చేసి నవగ్రహాల గుడి ఉంది. నవగ్రహాలు ఇంకా చుట్టూ ఆ కన కాగితాలు అన్నమాట, ఎర్ర కాగితాల పూలు. అదే మా నాన్న కూర్చున్నాడు. మీకు చుట్టూ లొకేషన్ చూపిస్తాను. ఇంకా మేము లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది. కోతి చూడండి, మాకైతే కోతులు కరసాయం భయం ఏమన్నా అవి తినడానికి మాత్రం ఏమన్నా అంత భయపడతాయి, కానీ మిగతా సందర్భాలు ఏమన్నా అసలు చూడండి.
అప్పుడంతా ఇదంతా వైభవంగా చేసింది.
ఇక సత్రాలు చాలా వందల సంఖ్యలో, పదుల సంఖ్యలో ఉండే సత్రాలు ఇవి పాత పాత సత్రాలు.
ఇప్పుడు కోసింది ఇలాంటి నీళ్ళు అన్నీ దాని డబ్బులు పీక్కుంటుంది అంతా మళ్ళీ తిరుపతి
ఇంతకుముందు చాలా వైభవంగా ఈ లక్ష్మీ స్వామి పెన్నానది వద్ద లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం ప్రత్యేకత చాలా. అక్కడ ఉన్న పూజారులు చాలా మంది అక్కడ ఇంకా ఎంతో మంది తమ యొక్క జీవనాధార వృత్తి కోసం షాపులు పెట్టుకొని ఉన్నారండి.
మనం తినేది తిరుపతి. దేవాలయం ఈ మరమ్మతు చేయమని చెప్తే అంతా చేంజ్ చేశారు.
నిజంగా వాళ్ళు వ్యాపారం జరిగినా జరగకపోయినా అక్కడ స్వామివారిని నమ్ముకొని ఉన్నారు. నిజంగా చాలా ఆనందంగా ఉంది అసలు భక్తులు చూస్తాను. భక్తులు కూడా వారి కోరిన కోరికను తీర్చే లక్ష్మీ నరసింహ స్వామి నిజంగా ఒక మహిమాన్వితమైన దేవాలయం అండి పెన్నానది వద్ద లక్ష్మీ నరసింహ స్వామి.
ఇవన్నీ ఇప్పుడు మన సంపద ఇదంతా.
నిజంగా చూడండి, మీకు అన్ని చూపిస్తానండి. ఇవన్నీ పాత పడిపోయినాయండి. ఇంతకుముందు ఆ ఇరవై సంవత్సరాల కిందట ఇక్కడ చాలా చాలా సత్రంతో సూపర్ గా కళకళలాడుతూ ఉండేదండి. నిజంగా ప్రభుత్వం కూడా దయ చూపి వీటిని మళ్ళీ మరమ్మతు చేసి తిరిగి పూర్వ వైభవాన్ని కలిగిస్తే ప్రభుత్వానికి నిజంగా హ్యాట్సాప్ అండి. ప్రభుత్వం మెచ్చుకోవచ్చు. చూడండి ఇక్కడికి అయ్యా గుడి గోపురం. ఓం లక్ష్మీనరసింహ స్వామి, ఓం లక్ష్మీనరసింహ, ఓం నరసింహ. ఇక గుడికి మేము వెళ్తున్నాం, మనల్ని కాలు కడుక్కున్నాము. ఇంకా టెంకాయలన్నీ చూస్తే షాపులు ఎక్కడ లేవండి బయట, లోపల గుళ్ళోనే అమ్ముతారండి టెంకాయలు. ఇక చూడండి సూపర్ గా ఉంది. మా నాన్న పైకి చెప్తా అంటే నేను గుడి. ఇక్కడ వచ్చేసి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానము పెన్నోబిలం అని రాశారండి. నిజంగా పడమర పొద్దు మునిగే మూమెంట్. ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానము పెన్నోబిలం అనేది. మేము లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ చాలా మంది అడుగుతునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా మేము మళ్ళీ తర్వాత పైసలు వేస్తామని పోయాము లోపలికి. అయ్యో ద్వారాలు చూడండి సూపర్ అసలు. నిజంగా నాలుగు దిశల నాలుగు దిశలు నాలుగు గోపురాలు ఉన్నాయి. చూడముచ్చట అసలు.
అదే కోతులు ఎక్కువ ఏడు
ఇక్కడ ఉత్తర దిశ, తూర్పు దిశ, పడమర దిశ, ఇంకా దక్షిణ దిశ వైపు కొద్దిగా ఉంది, అక్కడ కూడా ఉన్నారనమాట. నాలుగు దిశలు కూడా భక్తులు వెళ్ళొచ్చు అన్నమాట. ఇక లోపల ప్రాణం అండి. ఓం లక్ష్మీనరసింహ స్వామి దేవాయ నమః, ఓం కదిరి లక్ష్మీనరసింహ స్వామి, ఓం పెన్నోబిలం లక్ష్మీనరసింహ స్వామి దేవాయ నమః. చూడండి గుడి గోపురం మాత్రం సూపర్ గా ఉంది అసలు లొకేషన్. ఎంత కొన్ని వేల మంది వచ్చినా కానీ లోపల గుడిలో బాగా దర్శనం చేసుకోవచ్చు. చూడ ముచ్చటగా ఉన్నాయి లోపల. నిజంగా ఎప్పుడు కొన్ని పదుల సంవత్సరాల క్రితం ఇప్పటికి ఉండాలి నిజంగా.
కొద్దిగా తొమ్మిది
ఇప్పుడు కూడా ఈ రాతితో కట్టినారు కాబట్టి ఇక్కడ లోపల గర్భగుడి చాలా భద్రంగా ఉంది, పటిష్టవంతంగా ఉన్నాయి. ఇక్కడ నేను నామ పెట్టానండి. ఓ నరసింహ మా నాన్న నాన్న పెట్టారు, మీకు చూపిస్తానండి. మా నాన్న అయితే అన్ని చూస్తూ ప్రత్యేకంగా చాలా ఆనందంగా వస్తుంది. భక్తులు లేరు, కాకపోతే మా భక్తులతో సంబంధం లేదండి ఆ దైవం.
జనాలు కొద్దిగానే
సరే, ఇది లోపల గుడి ప్రాంగణం అనమాట.
చూడు పెద్ద పెద్ద రాతి స్తంభాలతో ఎంత చక్కగా ఉంది కదా. గర్భగుడి అన్నమాట, లక్ష్మీనరసింహ దేవుని గర్భగుడి. ఆయన పూజారి గారు ఫోటో తీయొద్దన్నాను. ఇక్కడ బియ్యం బ్యాళ్ళు వేసేది అనమాట, భక్తులు బియ్యం బ్యాళ్ళు వేస్తారు. ఫోటో తీద్దాను నేను, సర్లే అయినా సర్లే పూజారి గారు తీయండి అని చెప్పేసాను. చూడండి రాజు పెద్ద పెద్ద రాసి మీద అక్కడక్కడ మరమ్మతు చేయడం జరిగింది అనమాట. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః, ఓం లక్ష్మీనరసింహ స్వామి నమః. నిజంగా విష్ణువుకు సంబంధించిన అనేక కథ. ఫోటో తీద్దానే పూజారి గారు అంటే నేను నాకు తీయలేదు, సర్లే అని వెళ్ళిపోయాను. అద్దా ఆ టెంకాయ కొట్టి ఆ పిల్లోడు, పూజారి పిల్లోడు టెంకాయ కొడుతున్నాడు. ఇక టెంకాయలు వచ్చి నలభై రూపాయలు. ఓకే, కానీ ఏం చేస్తాను, రెండు టెంకాయలు ఎనభై రూపాయలు అనమాట. మామూలే అంగట్లో కానీ ముప్పై రూపాయలు ఉన్నాయి, ఇంకా గుళ్ళకాడలో ఉండవు. టెంకాయ కొట్టు పిల్లోడు టెంకాయ కొడుతున్నాడు. ఏం పేరు బాబా అంటే ఆ పిల్లోడు ఏదో చెప్పా, శివయ్య ఏదో శివన్న. నిజంగా పిల్లోడు ఎంత బాగా టెంకాయ కొడుతున్నాడు, చక్కగా రన్నింగ్ చేరింది. ఓం లక్ష్మీనరసింహ దేవాయ నమః, ఓం కరుణించ కటాక్షం మా కోరు మాకున్న కోరికను తీర్చితే మమ్మల్ని కాపాడయ్యా స్వామి. ఓం లక్ష్మీనరసింహ దేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, నేను మీకు ఈ పెన్నాపురం సంబంధించి మొత్తం అంతా చూపించాను కదా. మీరు గట్టిగా లైక్ చేసుకోండి. మేము మరిన్ని దేవాలయాలు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది, వీడియో పెట్టడం జరుగుతుంది. సో మీరు నా ఈ వీడియో ఛానల్ని మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోలు మీకు పెడతానండి.
కాదు, గెంజి కొట్టే కదమ్మా, గెంజి కొట్ట ఇదే.
ఓకే, ఇంకా చాలా చాలా మాకు అసలు మేము మాకు రావాలనిపించలేదు. ఇంకా తిరుగు ప్రయాణం ఏమండి ఇంటికి. అప్పటికే చీకటి పడింది, అప్పుడు ఐదు దాటిందండి, ఐదున్నర. ఇక మేము ఇక్కడ రోడ్లోకి వచ్చేస్తున్నాము. ఇక్కడ Ballari to Anantapuram to Ballari highway పైకి వచ్చేసాము. అక్కడ బస్సుకు రావంటే ఇక్కడ బైక్ వచ్చేసాము. మా నాన్న నేను వచ్చేసాను. మా నాన్న బొరుగులు తీసుకుంటే నేను కూడా బొరుగులు తీసుకుంటా. బొరుగులు చాలా రేటు చెప్పానండి. షేర్ వచ్చి బళ్ళారి బొరుగులు పది రూపాయలు అండి షేరు. ఇంకా మిక్చర్ వచ్చేసి కాలు కేజీ మిక్చర్ అరవై అరవై రూపాయలు అంట. ఆ మిక్చర్ ఏమంటే అన్ని తీపి కారాలు వేసింది బొరుగులు రేటు. ఓకే కానీ నాయన ఎట్లా పచ్చగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను నా వీడియోని పెట్టాను కానీ మరి మీరు గట్టిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.